ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో AC మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొత్తం స్టడీ మార్కెటే మచ్చుల టయానికి. రోమి టూ సిక్స్ అయితే పద్నాలుగు వేలు కాంచి మొదలై పద్దెనిమిది వేలు దాకా జరిగినాయి. రైతు సోదరులు అయితే గుర్తుపెట్టుకోండి. మీడియం క్వాలిటీలు పద్నాలుగు, డీలక్స్ క్వాలిటీలు అయితే హై రేటు. నెంబర్ ఫైవ్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు స్టార్టింగ్ ప్రైస్ పద్నాలుగు వేలు కానించి మొదలైతే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగింది. నెంబర్ ఫైవ్ కూడా స్టడీ మార్కెటే. ఇంకా త్రీ డబల్ ఫైవ్ కూడా స్టడీ మార్కెటేనండి. స్టార్టింగ్ ప్రైస్ మీడియం క్వాలిటీలు పదమూడు వేల కాంచి మొదలుకొని సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేల దాకా అయితే జరిగినాయి. త్రీ డబల్ ఫైవ్ ఎక్కువగా పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు సూపర్ క్వాలిటీలు అయితే హైయెస్ట్ రేట్లు అనేది మరి చెప్పుకోవడం జరుగుతుంది. టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు రకాలు కూడా పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, క్వాలిటీని బట్టి అయితే పదహారు వేలు దాకా టూ సెవెంటీ త్రీ అయితే జరుగుతున్నాయి. ఆర్మూర్ అయితే స్టడీ మార్కెటే పదకొండు వేలు కాడి నుంచి మొదలుకొని పదిహేను వేలు దాకా అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. ఆర్మూరు సేల్స్ పరంగా బాగుంది. ఇంకా three thirty four super ten ఈ రెండు రకాలు కూడా పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ అయితే థర్టీ ఫోర్లో అయితే పదిహేడు వేలు, సూపర్ టెన్లో సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందల దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయండి. త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ కానీ. తేజ చూసుకుంటే పద్నాలుగు వేలు కాడి నుంచి మొదలై పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే super extraordinary number one quality అయితే ఇరవై వేలు అండి ఎక్కడన్నా ఒక చోట. ఎక్కువగా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే తేజాలు జరిగినాయి. ఇంకా three four one three four one చూసుకుంటే మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేటు దేశవాళ రకాలు త్రీ ఫోర్ వన్ అయితే పదిహేడు వేలు జరిగితే భద్రాచలం అయితే పదహారు వేలు ఆ పైన క్వాలిటీని బట్టి. దేశవాళ టైప్ అయితే పదిహేడు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి కూడా స్టడీ మార్కెటే. స్టార్టింగ్ ప్రైస్ పదకొండు వేల కాంచి మొదలవుతున్నాయి మీడియం క్వా క్వాలిటీలు. హైయెస్ట్ రేట్లు అయితే పదిహేను వేలు దాకా జరిగినాయి. సూపర్ క్వాలిటీ అయితే ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు మార్కెట్లో అధికంగా జరుగుతున్నాయి జరుగుతున్నాయి కూడా వ్యాపార లావాదేవీలు. టూ జీరో ఫోర్ త్రీ మాత్రం కొద్దిగా సేల్స్ తక్కువ ఉందండి. హైయెస్ట్ రేట్లు అయితే డీలక్స్ క్వాలిటీలు పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు టాపు, పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి క్వాలిటీని బట్టి.
ఈరోజు కొన్ని మిర్చి రకాలు కూడా మీరు వీడియోలో అయితే చూడొచ్చు. లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. షార్కు మంచి డిమాండ్గా ఉందండి. సన్న కత్తి అయితే పదిహేడు వేలు దాకా డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. పదమూడు వేలు కానించి మొదలుకొని మీడియం క్వాలిటీలు. మార్కెట్లో షార్కులు కూడా సేల్స్ పరంగా బాగుంటుంది. మీరు చూస్తుంది ఇంకా కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దామండి. ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్ అండి. మీరు చూస్తుంది three four one best quality, best quality మిర్చి పదిహేను వేలు పడింది. భద్రాచలం సైజు ఉంది కానీ రంగు తక్కువ, తలపర కొంచెం తలపరగా ఉండటం వల్ల త్రీ ఫోర్ వన్ పదిహేను వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు అయితే ఇవ్వట్లేదండి. ఏసీ మిర్చి two zero four three medium best, two zero four three అండి మీడియం బెస్ట్, పద్నాలుగు వేలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు. Two zero four three medium best అండి. కొద్దిగా కలర్ తక్కువ, కార్పెట్ కలర్ ఉంటే సేల్స్ పరంగా బాగుంటుంది. Two zero four three light రంగులు అయితే సేల్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఏసీ మిర్చీలు మీరు చూసే అన్నీ కూడా ఏసీ మిర్చి రకాలే. ఆర్మూర్ అండి, డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. చూడండి క్వాలిటీ పరంగా ఎట్లా ఉందో, సూపర్ క్వాలిటీ ఆర్మూరు. ఎక్కువగా అన్ని మిర్చి ఏసీ మిర్చి రకాలకు సంబంధించి మీడియం బెస్ట్ బెస్ట్లు ఉంటున్నాయి ఎక్కువగా. బయట ఏసీల నుంచి అయితే మీడియం బెస్ట్లు బెస్ట్లు అట్టొస్తున్నాయి. డీలక్స్ క్వాలిటీ ధర పదిహేను వేలు జరిగింది ఆర్మూరు. ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ అండి, మీడియం మిర్చి, మీడియం క్వాలిటీలు, సైజు తక్కువ, రంగు తక్కువ, లేట్ ఏసీలు అనుకోవాలా, లేట్ ఏసీలు అండి. ఇవన్నీ కూడా పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ అన్నీ మీడియం రకాలు. Three thirty four medium. మీరు చూస్తుంది షార్క్ అండి, డీలక్స్ క్వాలిటీ ఏసీ మిర్చి షార్క్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. డీలక్స్ క్వాలిటీ అంటే రైస్ సోదరులు గమనించాలా, కొద్ది కర్నూలు వైపు రైస్ సోదరులు డీలక్స్ అంటే డీడీ అనుకుంటున్నారు, కాదండి. డీలక్స్ అంటే మంచి బాగున్న మిర్చి అని అర్థం.
మీరు చూస్తుంది AC మిర్చి సింజెంటా బ్యాడిగి మీడియం పదకొండు వేల నుంచి స్టార్ట్ అవుతున్నాయి మీడియం రకాలు. చూడండి AC మిర్చి లేట్ ఏసీలు ఇవన్నీ కూడా లేట్ AC మిర్చి, AC మిర్చి ఏసీలో పెట్టినాయి. Syngenta Byadgi double five three one medium మిర్చి పదకొండు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. సింజెంటా బ్యాడిగి AC మిర్చి అనండి, సింజెంటా బెస్ట్ క్వాలిటీ. మీరు చూస్తుంది AC మిర్చి సింజెంటా బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఏడు వందలు జరిగిందండి. క్వాలిటీ పరంగా అక్కడక్కడ కొంచెం తలపొరగా ఉంటుంది. సింజెంటా బ్యాడిగే బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల దాకా అయితే బెస్ట్ రకాలు జరుగుతున్నాయి మార్కెట్లో. కొద్దిగా అక్కడక్కడ మచ్చకాయ ఉండటం వల్ల పదమూడు వేల ఏడు వందలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి మార్కెట్లో. నాన్ ఏసీ ఆర్మూర్ అండి, నాన్ ఏసీ ఆర్మూరు లాస్ట్ కోతలు మీడియం బెస్ట్ నాన్ ఏసీ పదివేల రూపాయలు జరిగిందండి. నాన్ ఏసీ మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ పరంగా మనం క్వాలిటీ అంటే ఏ మిర్చికైనా క్వాలిటీ మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి కాబట్టి మీడియం బెస్ట్ మిర్చి పదివేల రూపాయలు జరిగింది నాన్ ఏసీ. నాన్ ఏసీ తగ్గిపోయినాయండి, ఎక్కువగా లేట్ ఏసీలు బయట వాళ్ళ నుంచి వస్తున్నాయి. ఏసీ తేజ అండి, ఏసీ మిర్చి తేజ రంగుతాలు ఏసీ తేజ అండి. ఏసీలో పెట్టిన తాలు మిర్చి తేజ తాలు పదకొండు వేలు అయితే ఈరోజు అమ్మకం జరిగిందండి మార్కెట్లో. తాలు కూడా మంచి డిమాండ్గానే ఉన్నాయి. ఇవ్వండి కొన్ని ఇవాళ మార్కెట్ ధరలు, కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు. వరుసగా మూడు రోజులు సెలవులు, మంగళవారం కలుద్దాం.